ఓం స్కందాయ నమః. అందరికీ నమస్కారం. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం Mahesh Astrology Telugu ఛానల్కి. ఈరోజు మనం తెలుసుకోబోయేది మేషరాశివారికి సంబంధించిన రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదు ఆదివారం, ఇరవై ఆరు సోమవారం, ఇరవై ఏడు మంగళవారం, ఇరవై ఎనిమిది బుధవారం ఈ నాలుగు రోజుల ముఖ్యమైన రాశిఫలాలు. మేషరాశివారికి ఈ రోజుల్లో దేవుడి కృప, గ్రహాల మార్పులు, జీవితంలో రాబోయే శుభ సంకేతాలు మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఉన్నాయి. కాని ఇవన్నీ పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మిత్రులారా, మీరు వీడియో చూస్తున్నారు కాని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మా ఛానల్కు గొప్ప ప్రోత్సాహం మరియు మీ భవిష్యత్తుకు ఒక శుభారంభం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. శివుడి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ కామెంట్స్లో తప్పకుండా OmNamahShivaya అని రాయండి. ఇంకా ఆలస్యమెందుకు? వీడియోని చివరి వరకు చూడండి. ఈ రాశిఫలాలు మీకోసమే. మేషరాశివారు అగ్నితత్వానికి చెందినవారు. వీరిలో సహజంగా ధైర్యం, ముందడుగు వేయాలనే తపన, ఎవరిమీద ఆధారపడకుండా నిలబడాలనే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక పని మొదలుపెట్టారు అంటే వెనక్కి తగ్గకుండా పూర్తి చేయాలనే పట్టుదల ఉంటుంది. ఇతరులు భయపడే పరిస్థితుల్లో కూడా మేషరాశివారు ముందుకు వెళ్లి బాధ్యత తీసుకుంటారు. ఇది వారి గొప్ప బలం. అయితే ఈ బలంతో పాటు కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, కోపాన్ని అదుపు చేసుకోలేకపోవటం, ఎదుటివారి మాటలను పూర్తిగా వినకుండా స్పందించడం వల్ల అనవసరమైన సమస్యలు ఏర్పడతాయి. మంచి చెయ్యాలనే ఉద్దేశంతో మాట్లాడినా మాట తీరుతో ఎదుటివారికి బాధ కలగవచ్చు. దీనివల్ల సంబంధాల్లో దూరం ఏర్పడుతుంది. మేషరాశివారు చాలా నిజాయితీగా ఉంటారు. మోసం చేయటం, అబద్ధాలు చెప్పటం వారికిష్టం ఉండదు. కాని అదే నిజాయితీ కొన్ని సందర్భాల్లో వారికి నష్టాన్ని కలిగిస్తుంది. సమాజంలో ప్రతి ఒక్కరూ అదే స్థాయిలో నిజాయితీగా ఉండరు అనే విషయాన్ని ఆలస్యంగా అర్థం చేసుకుంటారు. దీనివల్ల మానసికంగా బాధపడతారు. ఈ నాలుగు రోజుల సమయంలో మీ స్వభావంలో ఉన్న ఈ మంచి చెడు లక్షణాలు బలంగా బయటకు వస్తాయి. ముఖ్యంగా కోపం, తొందరపాటు మాటలు మీకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడే ముందు ఓ క్షణం ఆలోచించటం, స్పందించే ముందు పరిస్థితిని అర్థం చేసుకోవటం చాలా అవసరం. ఈ కాలంలో మేషరాశివారి మనసు చాలా బరువుగా ఉంటుంది. బయటకు చూస్తే సాధారణంగానే ఉన్నా లోపల మాత్రం అనేక ఆలోచనలు తిరుగుతుంటాయి. గతంలో జరిగిన సంఘటనలు, ఎవరో చేసిన మాటలు, మీకు జరిగిన అన్యాయం అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తాయి. నేనిలా ఎందుకు భరిస్తున్నాను? నా జీవితంలో ఎప్పుడు మార్పు వస్తుంది? అనే ప్రశ్నలు మీ మనసును కలిచివేస్తాయి. ఈ నాలుగు రోజుల్లో నిద్ర సరిగా పట్టకపోవటం, ఏ పనిపైనా పూర్తిగా దృష్టి పెట్టలేకపోవటం జరుగుతుంది.
చిన్న విషయానికే చిరాకు రావచ్చు. కొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. మాట్లాడాలని కూడా అనిపించదు. ఇది బలహీనత కాదు, మీ మనసు విశ్రాంతి కోరుతున్న సంకేతం. మేషరాశివారు సాధారణంగా బలంగా కనిపిస్తారు. కాని ఈ సమయంలో మీరు భావోద్వేగంగా బాగా సున్నితంగా మారతారు. ఎవరూ మిమ్మి పట్టించుకోనట్టు ప్రవర్తించినా అది గుండెల్లోకి తీసుకుంటారు. ఈ దశలో మీకు అర్థమయ్యే వ్యక్తి ఒకరు ఉంటే వారి మాటలు మీకు చాలా ఉపశమనం ఇస్తాయి. ఈ మానసిక ఒత్తిడి శాశ్వతం కాదు, ఇది తాత్కాలిక దశ మాత్రమే. గ్రహాల ప్రభావం వల్ల మీలో ఉన్న ఆలోచనలు బయటకు వస్తున్నాయి. ఈ సమయంలో మీరు మీ మనసును బలవంతంగా అదుపు చేయడానికి ప్రయత్నించకుండా మీకు నచ్చిన పనులు చేయటం, భక్తి మార్గంలో కొంత సమయం గడపటం చాలా మంచిది. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు సహనం అత్యంత కీలకం. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, త్యాగాలు అన్నీ ఒకే చోట చేరినట్టు అనిపిస్తుంది. ఇన్ని రోజులుగా ఓర్పుతో ఉన్నాను, ఇంకా ఎందుకిలా అనే భావన మీలో కలుగుతుంది. ఇది సహజమే. ఈ కాలంలో దేవుడు మిమ్మి పరీక్షిస్తున్నట్టు అనిపించవచ్చు. కానీ నిజానికి ఇది శిక్ష కాదు, శుద్ధి ప్రక్రియ. మీ జీవితంలో ఇక అవసరం లేని విషయాలను, వ్యక్తులను, భావోద్వేగాలను తొలగించడానికి ఈ పరిస్థితులు వస్తున్నాయి. ఇది అర్థం చేసుకుంటే మీ బాధ కొంత తగ్గుతుంది. సహనం అంటే నిశ్శబ్దంగా భరించడం మాత్రమే కాదు, పరిస్థితిని అర్థం చేసుకుని సరైన సమయాన్ని ఎదురుచూడ్డం కూడా సహనమే. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటే కొంచెం ఆగడం మంచిది. తొందరగా తీసుకున్న నిర్ణయాలు తరువాత పశ్చాత్తాపానికి దారితీస్తాయి. మీరు చూపిన ఓర్పును దేవుడు గమనిస్తున్నాడు. మీకు అన్యాయం చేసిన వారికి తగిన ఫలితం దక్కుతుంది. కాని అది మీ చేతిలో జరగదు, కాలమే అది చేస్తుంది. మీరు చెయ్యాల్సింది మీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేయడం మాత్రమే. ఈ నాలుగు రోజుల్లో జీవితం ఒకసారి పైకి, ఒకసారి కిందికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఒకరోజు ఆశ, మరుసటి రోజు నిరాశ. ఒక పని కుదిరినట్టే కనిపించి చివరి క్షణంలో ఆగిపోవచ్చు. ఇది మేషరాశివారికి మానసికంగా చాలా భారంగా ఉంటుంది. ఈ ఆటుపోట్లు మీ బలాన్ని పరీక్షించడానికి వస్తున్నాయి. మీరు పరిస్థితులకు లోనవుతారా లేక పరిస్థితులను ఎదుర్కొంటారా అనే విషయం ఈ దశలో నిర్ణయించబడుతుంది. గతంలో మీరు పడిన కష్టాలే ఇప్పుడు మీకు అనుభవంగా మారతాయి. కొన్ని సందర్భాల్లో మీరు పూర్తిగా నిరుత్సాహపడే అవకాశముంది. ఇంత కష్టపడినా ఫలితం ఎందుకు లేదు అనే ప్రశ్న వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రతి ప్రయత్నానికి వెంటనే ఫలితం కనిపించదు. కొన్ని ఫలాలు ఆలస్యంగా కానీ బలంగా వస్తాయి. ఈ ఆటుపోట్లు మిమ్మి బలహీనులను చేయడానికి కాదు, భవిష్యత్తులో వచ్చే పెద్ద బాధ్యతలను తట్టుకునేలా తయారు చేయడానికి. ఈ నాలుగు రోజులు గడిచిన తర్వాత పరిస్థితుల్లో మెల్లగా మార్పు మొదలవుతుంది. ఈ కాలంలో మేషరాశివారు అవమానాన్ని ఎక్కువగా అనుభవించవచ్చు. మీరు చేసిన మంచిని ఎవరూ గుర్తించకపోవచ్చు. మీరు ఆశించిన గౌరవం, గుర్తింపు లభించకపోవటం వల్ల మనసు చాలా బాధపడుతుంది. కొందరు మీ మాటలను పట్టించుకోకుండా మిమ్మి తక్కువగా చూసే అవకాశం ఉంది. ఇది మీ విలువ తగ్గిందని కాదు, మీరు తప్పు మార్గంలో ఉన్నారని కూడా కాదు. కొన్నిసార్లు నిజాయితీగా ఉన్నవారే ఎక్కువగా అవమానానికి గురవుతారు. ఎందుకంటే వారు నేరుగా ఉంటారు, నటించరు. ఈ సమయంలో మీరు మీమి తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఇతరుల మాటలు మీ స్వాభిమానాన్ని దెబ్బతీయనివ్వకండి.
ప్రతి అవమానం ఒక పాఠం. ఎవరు మీ పక్కన నిజంగా ఉన్నారు, ఎవరు నటిస్తున్నారు అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ అనుభవాల వల్ల మీరు లోపల నుంచి మరింత బలంగా తయారవుతారు. భవిష్యత్తులో మీకు వచ్చే గౌరవం, స్థానం ఈ రోజుల్లో పడిన అవమానాలకు సమాధానంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో మాటల తేడాలు రావచ్చు. చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అనే భావన మీలో కలుగుతుంది. భర్త భార్య మధ్య మౌనం పెరగటం, తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు రావటం సాధ్యమే. సమాజంలో కూడా మీపై కొన్ని అపోహలు ఏర్పడవచ్చు. మీరు చెప్పని మాటలు మీపై వేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. నన్ను ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అనే భావన ఎక్కువవుతుంది. ఈ సమయంలో ప్రతి విషయానికి ప్రతిస్పందించడం అవసరం లేదు. కొన్నిసార్లు మౌనం గొప్ప సమాధానమవుతుంది. మీరు నిజాయితీగా ఉంటే కాలమే మీ నిజాన్ని బయటపెడుతుంది. కుటుంబంలో శాంతి కోసం కొంచెం వెనక్కి తగ్గటం బలహీనత కాదు, అది వివేకం. ఈ విభేదాలు శాశ్వతం కావు. ఇవి తాత్కాలిక గ్రహ ప్రభావాల వల్ల వచ్చిన పరిస్థితులు మాత్రమే. ఓర్పుతో శాంతంగా వ్యవహరిస్తే ఈ నాలుగు రోజుల తరువాత సంబంధాల్లో మళ్లీ స్థిరత్వం రావటం మొదలవుతుంది. ఈ నాలుగు రోజుల సమయంలో మేషరాశివారికి సమాజంలో ఒక రకమైన ఒత్తిడి అనుభవంలోకి వస్తుంది. మీరు నిజాయితీగా ఉన్నా, మీ ఆలోచనలు సూటిగా చెప్పినా అవి అందరికీ నచ్చకపోవచ్చు. కొంతమంది మీ మాటలను తప్పుగా అర్థం చేసుకుంటారు. మరికొందరు మీ అభిప్రాయాన్ని చిన్నచూపు చూస్తారు. దీనివల్ల మీలో ఒక నిరాశ భావన కలుగుతుంది. ఇప్పటివరకు మీ మాటకు ఉన్న విలువ తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఒకప్పుడు మీ సలహా తీసుకున్నవాళ్లే ఇప్పుడు మీను పక్కన పెట్టినట్టు ప్రవర్తించవచ్చు. ఇది మేషరాశివారికి చాలా బాధ కలిగించే విషయం. ఎందుకంటే మీరు గుర్తింపు, గౌరవాన్ని చాలా ప్రాముఖ్యంగా భావిస్తారు. ఈ సమయంలో మీరొక విషయం గుర్తుంచుకోవాలి. సమాజం మన విలువను తాత్కాలికంగా మాత్రమే కొలుస్తుంది. కాని కాలం మాత్రం శాశ్వతంగా నిర్ణయిస్తుంది. ఈ దశలో మీరు ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు. మీ పనితో, మీ ప్రవర్తనతో మీరెవరో నిరూపించబడుతుంది. కొంతమంది మీ మంచితనాన్ని బలహీనతగా భావించవచ్చు. ఇది మీ తప్పు కాదు. ప్రతి ఒక్కరూ మీ స్థాయిలో ఆలోచించలేరు. కాబట్టి సమాజంలో ఎదురయ్యే ఈ సమస్యలను మనసుకు తీసుకోకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారి ఆర్థిక పరిస్థితి కొంత ఒత్తిడిగా మారుతుంది. డబ్బు రావాల్సిన చోట ఆలస్యం జరుగుతుంది. ఊహించని ఖర్చులు ఒక్కసారిగా ముందుకు వస్తాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు లేదా పాత బాకీలు మీ మనసును కలవరపెడతాయి. మీరు ఎంత కష్టపడుతున్నా చేతిలో డబ్బు నిలవడం లేదనే భావన కలుగుతుంది. ఇది మానసికంగా కూడా మిమ్మల్ని బలహీనంగా చేస్తుంది. ఇంత శ్రమ చేసినా ఎందుకు ఫలితం రావడం లేదు అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ దశలో అప్పులు తీసుకోవాలనే ఆలోచన వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో మరింత ఒత్తిడి పెరుగుతుంది. ఈ నాలుగు రోజులు డబ్బుతో సంబంధించిన పెద్ద లావాదేవీలు, పెట్టుబడులు చేయకుండా ఉండడం మంచిది.
ఇది శాశ్వత ఆర్థిక సమస్య కాదు, గ్రహాల ప్రభావం వల్ల వచ్చిన తాత్కాలిక ఆటంకం మాత్రమే. మీరు ఓర్పుతో వ్యవహరిస్తే ఈ దశ తర్వాత మెల్లగా ఆదాయ మార్గాలు మెరుగుపడే అవకాశాలు కనిపిస్తాయి. మేషరాశివారు ఒక విషయం గమనించాలి. కష్టకాలమనేది శిక్ష కాదు. దేవుడు ఎవరికీ అన్యాయం చెయ్యడు. ఈ కాలం మీ జీవితంలో రావడానికి ఒక గట్టి కారణముంది. మీరిప్పటివరకు మీలో దాచుకున్న బాధ, కోపం, నిరాశ అన్నింటినీ బయటకు తీసుకురావడానికే ఈ పరిస్థితులొస్తున్నాయి. ఈ దశలో మీరు మీ గతాన్ని తిరిగి చూసుకుంటారు. చేసిన తప్పులు, నమ్మిన వ్యక్తులు, కోల్పోయిన అవకాశాలు అన్నీ గుర్తుకు వస్తాయి. ఇది బాధాకరంగా ఉన్నా ఒక రకంగా ఇది మిమ్మల్ని శుద్ధి చేసే ప్రక్రియ. దేవుడు ఒకరిని పైకి తీసుకెళ్లే ముందు అతణ్ణి లోపల్నుంచి బలంగా తయారుచేస్తాడు. ఆ బలాన్ని పరీక్షించడానికే ఈ కష్టాలు. మీరు ఈ దశలో ఓర్పు కోల్పోకుండా నిజాయితీగా నిలబడితే మీకు వచ్చే ఫలితం మీరు ఊహించిన దానికన్నా గొప్పగా ఉంటుంది. ఈ కష్టకాలం మీకొక పాఠం నేర్పుతుంది. ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ చుట్టూ ఉన్నవాళ్లు మాత్రమే అనే తేడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ జ్ఞానం భవిష్యత్తులో మీను ఎన్నో సమస్యల నుంచి రక్షిస్తుంది. ఇన్ని సమస్యలు, ఒత్తిడులు ఉన్నా కూడా ఈ నాలుగు రోజుల్లో మేషరాశి వారికి ఒక విచిత్రమైన శాంతి అనుభూతి కలుగుతుంది. ఇది బయట పరిస్థితుల వల్ల కాదు, లోపల్నుంచి వచ్చే శాంతి. ఇది దైవం మీకు దగ్గరగా ఉందని తెలిపే మొదటి సంకేతం. ముందులాగా ప్రతి విషయానికి ఆందోళన పడకుండా కొన్ని విషయాలను వదిలేయాలనే భావన మీలో వస్తుంది. ఏమైతే అది జరుగుతుంది అనే స్వీకార భావన పెరుగుతుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఆధ్యాత్మిక పరిపక్వతకు సంకేతం. ఈ దశలో మీరు ఒంటరిగా ఉండాలనుకోవచ్చు. నిశ్శబ్దం మీకు ఆనందంగా అనిపిస్తుంది. ఇది మీ మనసు శాంతిని వెతుక్కుంటున్న సూచన. ఈ శాంతిని భంగం చేయకుండా మీకు నచ్చిన ప్రార్థన, ధ్యానం చేయడం చాలా మంచిది. ఈ అంతరంగ శాంతి భవిష్యత్తులో వచ్చే పెద్ద మార్పులకు పునాది వేస్తుంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే ముందు వచ్చే సంకేతమిదే. ఈ నాలుగు రోజుల్లో మేషరాశి వారి మనసు ఆధ్యాత్మికంగా మారుతుంది. గతంలో పెద్దగా ఆసక్తి లేకపోయినా ఇప్పుడు దేవుడి గురించి ఆలోచనలు ఎక్కువవుతాయి. దేవాలయాలకు వెళ్లాలనిపిస్తుంది. మంత్రాలు వినాలనిపిస్తుంది. ఇది భయం వల్ల వచ్చే భక్తి కాదు, ఇది నమ్మకం వల్ల వచ్చే భక్తి. ఎవరూ లేరు, దేవుడే నాకు తోడు అనే భావన మీలో బలంగా ఏర్పడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఈ భక్తి వల్ల మీ మనసులో ఉన్న భారం కొంచెం కొంచెంగా తగ్గుతుంది. సమస్యలు పూర్తిగా పోకపోయినా వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. భక్తి అంటే సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్య కూడా నిలబడే ధైర్యం రావడం. ఈ సమయంలో మీరు చేసే ప్రతి చిన్న ప్రార్థన కూడా వృధా కాదు. దైవం మీ మాటలు వింటోంది. ఆలస్యమైనా సరే సరైన సమయంలో సమాధానం వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారి జీవితంలో చిన్న చిన్న ఆనందాలు చోటు చేసుకుంటాయి. పెద్ద విషయాలు కాకపోయినా చిన్న సంఘటనలు మీ హృదయాన్ని తాకుతాయి. ఒక అనుకోని కాల్, ఒక మంచి మాట, ఒక చిన్న సహాయం మీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇప్పటివరకు మీరు పెద్ద మార్పుల కోసం ఎదురుచూశారు. కాని ఇప్పుడు చిన్న ఆనందాల విలువ మీకు అర్థమవుతుంది. ఇది మీ ఆలోచనా విధానంలో వచ్చిన గొప్ప మార్పు.
కొన్ని సందర్భాల్లో మీరు అద్భుత అనుభవాలు కూడా చూస్తారు. అనుకోకుండా ఒక సమస్య నుంచి బయటపడటం, ఊహించని చోట నుంచి సహాయం రావడం, లేదా చివరి క్షణంలో పరిస్థితి మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఇవన్నీ దైవం మీకు పంపించే సంకేతాలు. నీవు ఒంటరివి కాదు, నేను నీతోనే ఉన్నాను అని చెప్పే సందేశాలు. ఈ సంకేతాలను గుర్తించి కృతజ్ఞతతో స్వీకరిస్తే మీ జీవితంలో ముందు వచ్చే మార్పులు మరింత బలంగా ఉంటాయి. ఈ నాలుగు రోజుల సమయంలో మేషరాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు నెమ్మదిగా మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన ఒంటరితనం, నిరాశ, ఎవరికీ అర్థం కాకపోవడం వంటి భావాలు క్రమంగా తగ్గుతాయి. కారణమేమిటంటే మీకు ఊహించని చోట నుంచి సహాయం రావడం మొదలవుతుంది. మీరు ఎవరిమీదా ఆశ పెట్టుకోకుండా ముందుకు సాగాలని ప్రయత్నించినప్పటికీ ఈ సమయంలో ఒక వ్యక్తి లేదా ఒక పరిస్థితి మీకు బలంగా తోడుగా నిలుస్తుంది. ఇది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా ఒక మంచి సలహా రూపంలో రావచ్చు. ముఖ్యంగా మీరు పూర్తిగా ఆశ వదిలేసిన సమయంలో ఈ సహాయం రావడం విశేషం. ఈ అనుకోని సహాయం మీకు ఒక ఆశ్రయంలాగా అనిపిస్తుంది. ఇప్పటివరకు ఒంటరిగా పోరాడిన మీరు ఇప్పుడు ఎవరో మీ పక్కన ఉన్నారనే భావనను అనుభవిస్తారు. ఇది మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఇంకా అంతా అయిపోలేదు అనే నమ్మకం మళ్లీ పుట్టుకొస్తుంది. ఈ సహాయం వెనుక దైవకృప పనిచేస్తోంది. మీరు చేసిన మంచి పనులు, చూపిన ఓర్పు, భరించిన బాధలు అన్నీ కలిసి ఇప్పుడు మీకు ఒక రూపంలో తిరిగి వస్తున్నాయి. ఈ సమయంలో వచ్చిన వ్యక్తులు లేదా అవకాశాలను తక్కువగా అంచనా వేయకండి. ఇవే మీ జీవితంలో కొత్త దారికి ఆరంభం కావచ్చు. ఇప్పటివరకు మేషరాశివారు ఎదుర్కొన్న పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయి. మీరు ఎంత ప్రయత్నించినా ప్రతికూలతలే ఎదురయ్యాయి. కానీ ఈ నాలుగు రోజుల్లో ఆ పరిస్థితుల్లో నెమ్మదిగా మార్పు కనిపించడం మొదలవుతుంది. ముందు తిరస్కరించబడిన పనులు ఇప్పుడు మళ్లీ కదలడం మొదలవుతాయి. ఒకప్పుడు ఇది అసాధ్యం అనిపించిన విషయాలు ఇప్పుడు సాధ్యమవుతున్నట్టు కనిపిస్తాయి. ఇది ఒక్కసారిగా జరగదు, కానీ చిన్న చిన్న సంకేతాల రూపంలో మార్పు మొదలవుతుంది. ఈ మార్పు మీలో నమ్మకాన్ని తిరిగి పెంచుతుంది. ఇప్పటివరకు మీరు దేవుడిని ప్రశ్నించినా ఇప్పుడు అదే దేవుడిపై విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే మీరు అనుభవించిన ప్రతి కష్టం ఇప్పుడు ఒక కారణంతో జరిగినట్టు అర్థమవుతుంది. ఈ దశలో మీరు ఓర్పుతో ఉండాలి. మార్పు మొదలైందని తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. నెమ్మదిగా, స్థిరంగా ముందుకు సాగితే ఈ ప్రతికూల పరిస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారే అవకాశముంది.
ఈ నాలుగు రోజుల చివరి దశలో మేషరాశివారి జీవితంలో ఒక కొత్త ఆశ కనిపిస్తుంది. ఇది బంగారు కాలానికి ఆరంభ సూచన. ఇప్పటివరకు మీరు చేసిన శ్రమ, త్యాగాలు, సహనం అన్నీ కలిసి ఇప్పుడు ఫలితాలుగా మారే దశకు చేరుకుంటున్నాయి. ఈ బంగారు కాలం ఒక్కసారిగా పెద్ద విజయాల రూపంలో రావచ్చు, లేదా నెమ్మదిగా కానీ స్థిరమైన అభివృద్ధిగా రావచ్చు. ముఖ్యమైన విషయమేమిటంటే ఈ మార్పు శాశ్వతంగా ఉంటుంది. గతంలోలాగా మళ్లీ అదే పరిస్థితులు తిరిగిరావు. ఈ సమయంలో మీరు మీలో ఒక కొత్త శక్తిని అనుభవిస్తారు. భవిష్యత్తుపై భయం తగ్గుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితాన్ని కొత్త కోణంలో చూడడం మొదలుపెడతారు. ఈ బంగారు కాలానికి పునాది ఈ కష్టకాలమే. మీరు పడిన ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి నిశ్శబ్ద వేదన ఇప్పుడు మీకు శుభఫలితాలుగా మారబోతున్నాయి. మేషరాశివారి వ్యక్తిగత జీవితంలో ఈ నాలుగు రోజులు చాలా కీలకం. బయట పరిస్థితులు మారుతున్నట్టే లోపల కూడా పెద్ద మార్పు జరుగుతుంది. మీరు ఇప్పటివరకు మీ బాధను దాచుకుని ఇతరుల కోసం మాత్రమే బ్రతికినట్టు అనిపించవచ్చు. కాని ఇప్పుడు మీ గురించి ఆలోచించడం మొదలుపెడతారు. మీరు ఎవరికోసం ఎంత చేశారో, వారు మీకు ఎంత ఇచ్చారో అనే ఆలోచన వస్తుంది. ఇది స్వార్థం కాదు, స్వీయ అవగాహన. ఈ అవగాహన వల్ల మీరు ఇకపై మీ సరిహద్దులను స్పష్టంగా పెట్టుకోవడం నేర్చుకుంటారు. ఈ అంతర్గత మార్పు వల్ల మీ నిర్ణయాలు మరింత పక్కాగా మారతాయి. ఎవరి మాటలకు వెంటనే ప్రభావితం కాకుండా మీ మనసు చెప్పిన దారినే అనుసరించాలనే ధైర్యం వస్తుంది. ఇది మీ వ్యక్తిగత జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ఈ మార్పు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ మీరు అందర్నీ సంతృప్తిపరచలేరు. ముఖ్యమైంది మీ అంతరంగ శాంతి. ఈ నాలుగు రోజుల సమయంలో మేషరాశివారి ప్రేమ జీవితం ఒక పరీక్ష దశలో ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి మాటలు తేడాలు, అపార్థాలు రావచ్చు. ఒకరు చెప్పింది మరొకరు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఎక్కువగా ఆశించేవారు మీ భావాలను పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. దీనివల్ల మీరు లోపల బాధపడతారు. కానీ ఈ దశలో మీకు అవసరమున్నది కోపం కాదు, స్పష్టత. మీ మనసులో ఉన్నది నేరుగా, కానీ శాంతంగా చెప్పడం చాలా అవసరం. పాత ప్రేమ విషయాలు మళ్లీ గుర్తుకురావచ్చు. గతంలో జరిగిన సంఘటనలు, విడిపోవడం, బాధలు మళ్లీ మనసులో తిరగవచ్చు. ఇది తాత్కాలికమే. ఈ దశ పూర్తయిన తరువాత మీ ప్రేమ జీవితం మరింత పరిపక్వంగా మారుతుంది. సింగిల్స్కి ఈ సమయంలో కొత్త పరిచయాలు రావచ్చు. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వ్యక్తిని బాగా అర్థం చేసుకోవడం మంచిది.
మేషరాశివారికి వివాహ జీవితంలో ఈ నాలుగు రోజులు సున్నితమైన దశ. భర్తా భార్య మధ్య మాటల ఘర్షణలు రావచ్చు. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశముంది. ముఖ్యంగా ఒకరి భావాలను ఒకరు పట్టించుకోకపోవడం ప్రధాన కారణం. ఈ సమయంలో మీరు మీ మాటలపై ఎక్కువగా నియంత్రణ పెట్టుకోవాలి. కోపంతో మాట్లాడిన మాటలు తరువాత పశ్చాత్తాపానికి దారితీస్తాయి. మౌనం పాటించడం కొన్ని సందర్భాలలో మంచిది. ఈ దశలో పరిష్కారమేమిటంటే ఒకరికొకరు సమయమివ్వడం. వెంటనే సమస్యను పరిష్కరించాలనే ఆతృత చూపకుండా కొంత విరామమివ్వాలి. అప్పుడు పరిస్థితి స్వయంగా చల్లబడుతుంది. ఈ నాలుగు రోజులు గడిచిన తరువాత వివాహ జీవితంలో మళ్లీ సమతుల్యత రావడం మొదలవుతుంది. మీరు ఓర్పుతో వ్యవహరిస్తే ఈ సమస్యలు మీ బంధాన్ని మరింత బలంగా మారుస్తాయి.
ఈ నాలుగు రోజుల సమయంలో మేషరాశివారికి ఉద్యోగరంగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే పనికి తగిన గుర్తింపు రావడం లేదనే భావన కలుగుతుంది. బాస్ లేదా పై అధికారులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. మీరు చెప్పింది సరిగ్గా ఉన్నా మీ మాటకు విలువ ఇవ్వనట్టు ప్రవర్తించవచ్చు. దీనివల్ల మీలో అసంతృప్తి, కోపం పెరుగుతుంది. కొంతమందికి పనిభారం అకస్మాత్తుగా పెరుగుతుంది. అదనపు బాధ్యతలు వేసి సమయం ఇవ్వకుండా ఫలితాలు ఆశించే పరిస్థితి ఉంటుంది. ఇది మానసికంగా బాగా అలసటకు గురిచేస్తుంది. నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అనే భావన ఎక్కువవుతుంది. వ్యాపారులైన మేషరాశివారికి కూడా ఈ నాలుగు రోజులు పరీక్షాకాలమే. లాభాలు ఆశించిన స్థాయిలో రాకపోవచ్చు. భాగస్వాములతో మాటల తేడాలు రావచ్చు. ముఖ్యంగా నమ్మకానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. కొత్త ఒప్పందాలు, కొత్త పెట్టుబడులు ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిది. ఈ దశకు ప్రధాన పరిష్కారం సహనం మరియు మౌనం. ప్రతి విషయానికి వెంటనే స్పందించాల్సిన అవసరం లేదు. మీరు మీ పని నిబద్ధతగా చేస్తే ఇప్పుడే కాకపోయినా కొద్ది కాలంలో మీ విలువ బయటపడుతుంది. ఈ నాలుగు రోజులు గడిచిన తర్వాత ఉద్యోగంలో పరిస్థితులు మెల్లగా మెరుగుపడే సూచనలు కనిపిస్తాయి. మేషరాశి గర్భిణీలకు ఈ నాలుగు రోజులు కొంత జాగ్రత్త అవసరం. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఆందోళన వల్ల శరీరంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి శారీరక విశ్రాంతి కంటే మానసిక ప్రశాంతతకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు చాలా అవసరం. ఒంటరిగా అన్ని భారం మోసే ప్రయత్నం చేయకండి. మీకు నచ్చిన ప్రార్థన, మంత్రజపం చేయడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది. ఇది మీకే కాకుండా గర్భంలో ఉన్న శిశువుకు కూడా శుభకరం. పిల్లల విషయానికొస్తే చదువులో కొంత అలసత్వం కనిపించవచ్చు. దృష్టి చెల్లాచెదురుగా ఉండే అవకాశముంది. తల్లిదండ్రుల మాటలను పట్టించుకోనట్టు ప్రవర్తించవచ్చు. దీనికి కోపంతో స్పందించకుండా ఓర్పుతో మాట్లాడటం చాలా అవసరం. ఈ దశ తాత్కాలికమే. పిల్లల భవిష్యత్తు విషయంలో పెద్దగా ఆందోళన అవసరం లేదు. ఈ నాలుగు రోజులు గడిచిన తర్వాత వారి ఆలోచనల్లో స్థిరత్వం రావడం మొదలవుతుంది.
మేషరాశి విద్యార్థులకు ఈ నాలుగు రోజులు అంత సులభమైనవి కావు. చదవాలని కూర్చున్నా మనసు ఇతర విషయాల వైపు పోతుంది. గతంలో జరిగిన సంఘటనలు, కుటుంబ సమస్యలు లేదా భవిష్యత్తుపై భయం చదువులో ఆటంకంగా మారుతుంది. పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారికి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నేను సరైన దారిలో ఉన్నానా అనే సందేహం వెంటాడుతుంది. ఇది మీ సామర్థ్యం తగ్గినదని కాదు, మానసిక భారమే ఎక్కువగా ఉందని అర్థం. ఈ సమయంలో చదువును బలవంతంగా నెట్టే ప్రయత్నం చేయకుండా కొంత విరామం తీసుకోవడం మంచిది. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుని చదవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే ఉదయం పూట చదవడం, నిద్రను సరిగా తీసుకోవడం చాలా అవసరం. ఈ నాలుగు రోజులు గడిచిన తర్వాత మీలో మళ్లీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువులో స్పష్టత వస్తుంది. ఈ దశను ఓర్పుతో దాటితే భవిష్యత్తులో మంచి ఫలితాలు రావడం ఖాయం. ఈ కాలంలో మేషరాశివారి ఇంట్లో వాతావరణం కొంత ఉద్రిక్తంగా ఉంటుంది. చిన్న మాట పెద్ద గొడవగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో దాచుకున్న విషయాలు ఒక్కసారిగా బయటకు రావచ్చు. ఇది కుటుంబ సభ్యుల మధ్య దూరాన్ని పెంచుతుంది. మీరు చెప్పాలనుకున్నది సరిగ్గా ఉన్నా చెప్పే విధానం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఈ నాలుగు రోజులు మీ మాటలపై నియంత్రణ చాలా అవసరం. అవసరం లేని చర్చలకు దూరంగా ఉండటం మంచిది. ఇంట్లో శాంతి కోసం మీరు ఒక అడుగు వెనక్కి వెయ్యాల్సి రావచ్చు. ఇది ఓటమి కాదు, కుటుంబ బంధాలను కాపాడుకోవడానికి తీసుకునే తెలివైన నిర్ణయం. ప్రతి విషయానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ దశ గడిచిన తర్వాత ఇంట్లో మళ్లీ సమతుల్యత వస్తుంది. మాటలు తగ్గి అర్థం చేసుకునే భావన పెరుగుతుంది. మీరు ఓర్పుతో వ్యవహరిస్తే ఈ గొడవలే భవిష్యత్తులో కుటుంబాన్ని మరింత బలంగా మార్చుతాయి. ఈ నాలుగు రోజుల సమయంలో మేషరాశివారి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలనిస్తోంది. శని ప్రభావం వల్ల ఆలస్యం, భారంగా అనిపించే పరిస్థితులు వస్తున్నాయి. మంగళ ప్రభావం వల్ల కోపం, తొందరపాటు పెరుగుతుంది. కాని గురు అనుగ్రహం వల్ల ఈ దశ పూర్తిగా నష్టంగా మారదు. ఆర్థికంగా ఈ సమయంలో ప్రధానంగా జాగ్రత్త అవసరం. అవసరంలేని ఖర్చులు తగ్గించాలి. అప్పులు తీసుకోవడం, ఇచ్చడం రెండింటినీ వీలైనంతవరకు నివారించాలి. డబ్బు విషయాల్లో ఇతరుల మాటలపై పూర్తిగా ఆధారపడకుండా మీ బుద్ధిని ఉపయోగించాలి. ఈ దశను సులభంగా దాటేందుకు ఆధ్యాత్మిక మార్గం చాలా సహాయపడుతుంది. ప్రతిరోజూ ఉదయం శాంతిగా కూర్చొని మీకు నచ్చిన దేవుని నామాన్ని కొద్దిసేపు జపించడం మంచిది. ఇది మీ మనసును స్థిరంగా ఉంచుతుంది. ఈ నాలుగు రోజులు కష్టంగా అనిపించినా ఇవే మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారతాయి. మీరు చూపిన ఓర్పు, భరించిన బాధలు వృధా కావు. కాలం మారుతుంది, పరిస్థితులు మారతాయి. ఈ దశ తర్వాత మేషరాశివారి జీవితంలో నెమ్మదిగా కానీ స్థిరమైన మంచి మార్పులు రావడం ఖాయం. మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియోను పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మేషరాశివారికి ఈ నాలుగు రోజులు ఎందుకు ముఖ్యమో, ఎలాంటి కష్టాలు వస్తాయో, వాటి వెనక దాగియున్న దైవ సంకేతాలేమిటో చాలా నిజాయితీగా మీతో పంచుకున్నాను. ఈ రాశిఫలాలు మీ జీవితానికి ఏదైనా చిన్న మార్గదర్శనం ఇచ్చి ఉంటే, మీ మనసుకు కొంచెం ధైర్యం ఇచ్చి ఉంటే, దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మరియు మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మేషరాశివారుంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీ ఒక్క షేర్ వల్ల ఎవరో ఒకరి జీవితంలో ఆశ వెలుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిందేంటంటే, మీరు వీడియోలు చూస్తున్నారు, ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు, కానీ ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు. దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ భవిష్యత్తుకు ఒక మంచి నిర్ణయం అవుతుంది. ప్రతిరోజూ మీకోసం నిజమైన హండ్రెడ్ పర్సెంట్ అస్ట్రాలజర్ ప్రెడిక్షన్ని ఎమోషనల్గా, స్పష్టంగా తీసుకొస్తున్నాం. కామెంట్స్లో తప్పకుండా మీ భక్తిని చూపిస్తూ OmNamahShivaya అని రాయండి. మీ పేరు చదివి మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. మళ్లీ ఇంకొక శక్తివంతమైన రాశిఫలాలతో త్వరలోనే కలుద్దాం. అంతవరకు దేవుడి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇది మీ Mahesh Astrology Telugu. ధన్యవాదాలు.